రైట్, అందరికీ నమస్తే, నేను మీ Venkatesh. Welcome to T M R news. Morning నుంచి అప్డేట్ ఇవ్వలేకపోయినా, అంటే చిన్న ప్రాబ్లం ఉండి, కరెంటు ప్రాబ్లం ఉంది. అయితే మొత్తానికి భారత్ ఈరోజు అర్ధరాత్రి నిజంగా రెండు గంటల ప్రాంతంలో ఒకటి నలభై నిమిషాలకు నిజంగా పాకిస్తాన్ ఉగ్రద ఉగ్రవాదులు ఎవరైతే ఉంటారో నిజంగా పీఓకని ఆక్రమించి పీఓ పీఓకేలో ఉంటున్న పాకిస్తాన్ ఉగ్రవాదుల శిబిరాలపై శిబిరాలపై నిజంగా మెరుపు దాడి చేసింది. అసలు నిజంగా ఊహించని మెరుపు దాడి చేసింది. ఈ అంశాలకు సంబంధించి ఈరోజు నిజంగా పెద్ద ఎత్తున ఒక చర్చ జరుగుతూ ఉన్నది. పాకిస్తాన్కు బుద్ధి వచ్చిందని భారతీయులందరూ నిజంగా ఇండియన్ ఆర్మీని ప్రశంసిస్తున్న వేళ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి నిజంగా ఈ దాడి వెనుక చాలా రోజుల నుండి పాకిస్తాను ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నది పెంచి పోషిస్తున్నదని ప్రతి ఒక్కరు అంటున్నమాట. అయితే ఈరోజు అది నిజంగానే నిజమే అని ఒక వందకు వంద శాతం ప్రూవ్ చేసినట్టు అయిపోయింది. పాకిస్తానే ప్రూవ్ చేసింది. ఎందుకంటే పాకిస్తాను దానికి ఉగ్రవాదులకు సంబంధించి ఇప్పుడు ఈ పార్థివ దేహాలను తీసుకొచ్చి నిజంగా దహన సంస్కారాలు చేసే కాడ వీళ్ళు ఉగ్రవాదులతో కలిసి ఇండియా అక్కడ అక్కడికి సంబంధించి ఆర్మీ, అక్కడ పాకిస్తాన్ ఆర్మీ వీళ్ళతో కలిసి ఆ ఉగ్రవాదులకు సంబంధించి పార్థివ దేహాన్ని అక్కడ ఏది దహన సంస్కారాలు నిర్వహిస్తూ ఉన్నాయి. వాళ్ళతో పాటు కలిసి దహన సంస్కారాలు నిర్ణయి నిర్వహిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా మన దగ్గర పిక్చర్ అయితే ఒకటి ఉన్నది. నిజంగా క్లియర్ అయిపోయింది, ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నది పాకిస్తాన్ ఆర్మీతోనే ఉగ్రవాదులకు సంబంధం ఉందని ఈ రోజుతో క్లియర్ అయిపోయినది. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ నిన్న ఒంటి గంట నలభై నిమిషాలకు ఈ దాడి జరిగింది. ఆ దాడికి ముందు పన్నెండు నిమిషాల ముందు ఇండియన్ ఆర్మీ ఒక వీడియో రిలీజ్ చేసింది. అంటే నిజంగా విజయానికి విజయం విజయం కోసం ఎదురు చూస్తున్నాం, దాడికి సిద్ధమైనట్టుగా ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం ఈరోజు. రైట్, ఈ వీడియో రిలీజ్ చేసింది.
I'll find you through the dust and the storm. I'll find you through these machines I'll carry the burden of my brothers and sisters' pain. So I'll find you. You can hide in the distance between shadow and dust, but I'll strike you down when you betray our trust. So I'll find you. That's my job. That's my mission. That's my promise. I'll find you.
Right, Indian army పన్నెండు నిమిషాల ముందు, ఏది ఒంటి గంట నలభై నిమిషాలకు ముందు, అంటే ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు ఈ వీడియో రిలీజ్ చేసింది. ఈ వీడియో రిలీజ్ చేసినాక పన్నెండు నిమిషాలకు కరెక్ట్గా దాడి జరిగింది. ఆ దాడి ఎట్లా జరిగిందంటే ఇట్లా జరిగింది.
రైట్, ఇట్లా దాడి జరిగింది. అయితే ఈ దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ ఇప్పటి వరకు అంటే స్పందించింది, దాన్ని ఏ విధంగా స్పందించింది ఏం కదా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే భారత్ ఆర్మీ మాత్రం ఒక కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరిట ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేపట్టిన మిషన్ మిషన్ పాక్ గుండెలో పరుగులు పెట్టిస్తోంది. ఈ క్రమంలో భారత్ చీఫ్ ఆర్మీ మనోజ్ నరవనే చేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. పిక్చర్ అభి బాకీ హే అని ప్రకటించడంతో మరింత ఉత్కంఠ నెలకొంది. అంటే నిజంగా ఇంతటితోని కథ ముగియలేదు, ఇంకా పిక్చర్ మిగిలే ఉంది, అసలు సీన్ ముందే ఉంది అన్నట్టుగా ఒక పాకిస్తాన్కు ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నట్టు ఇండియన్ ఆర్మీ నుంచి నిజంగా ఏది భారత ఆర్మీ చీఫ్ మనోజ్ మనోజ్ నరవరే నరవనే ఒక నిజంగా ఒక పెద్ద ఇది ఒక పెద్ద బిగ్ బ్లాస్టింగ్ అనేది చెప్పచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ ఇన్ని రోజులుగా ఒక కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఎన్ని ఉగ్రవాద చర్యలు, పుల్వామా దాడిలో ఇంకా ఇంకా అనేక మంది నిజంగా భారతీయులను పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్కు తగిన బుద్ధి గుణపాఠం చెప్పాలి, తగిన బుద్ధి చెప్పాలని ఇండియన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మన దేశం పెద్దది, ఆర్థిక నేపథ్యం ఏది కానీ అసలు పాకిస్తాన్ మనతోని పోటీ పడలేదు. వాళ్ళు తిండి కోసం కొట్టుకసస్తా ఉన్నారు, వాళ్ళకు తిండికి గతి లేదు పాకిస్తాను, మనం వాళ్ళతో పోల్చుకోవడం సరికాదు అన్న విధంగా ఎంతో కొంత ఓపిక పట్టుకుంటూ వచ్చారు. కానీ నిన్న ఒంటి గంట నలభై నిమిషాలకు మాత్రం పెద్ద నిజంగా పెద్ద దాడి అని చెప్పుకోవచ్చు. ఉగ్రవాద శిబిరాలు నాశనం అయిపోయినాయి. పర్టికులర్గా వాళ్ళకు ఏది ఉగ్రవాద ఉగ్రవాదులకు కోచింగ్ ఇచ్చే సెంటర్ లెక్క ఈ సెంటర్లను ఖతం చేసిరు నిన్న. అది కీలకంగా జరిగింది. అయితే ఇక్కడ భారత ఆర్మీ కీలక ప్రకటన చేసిన ఈ ఈ వాక్యాలు కూడా పెను దుమారం. అంటే నిజంగా ఆ పాకిస్తాన్ గుండెలో గుబులు పుట్టుతా ఉన్నది. ఇంకా పిక్చర్ అభి బాకీ అంటే నిజంగా ఇంకా ముందే ఉన్నది ముసళ్ళ పండుగ అన్నట్టుగా కనబడతా ఉంది. అయితే ఒకవేళ పాకిస్తాన్ కూడా దాడులు చేస్తే ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా ఒకవేళ నిజంగానే దాడులు చేస్తే ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా దాన్ని కూడా మనకు ఇండియన్ ఆర్మీ వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ ఈ విషయాలన్నీ ఇట్లా ఉంటే పాకిస్తాన్ నిజంగా ఒక ప్రకటన చేసింది, ఉగ్రవాదులనే కాకుండా మా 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 ఏది మా మా ప్రజలను కూడా పుట్టన పెట్టుకున్నారు, ఎనిమిది మంది చనిపోయారని ఒక కీలక ప్రకటన చేసింది. కీలక ప్రకటన అని కాదు, కానీ ప్రకటన చేయాల్సి చేస్తుందని ముందే తెలుసు. ఎందుకంటే పాకిస్తాను ఎప్పుడు కానీ ఇప్పుడు ఈ అంశాన్ని అడ్డుపెట్టుకొని ఈ అంశాన్ని అడ్డుపెట్టుకుని మా పైన దాడులు మా ఉగ్రవాదుల పైన దాడులు ఉగ్రవాదులను దా దాడులు చేసాం, మా ప్రజలను కూడా చంపేసారు, ఈ నేపథ్యంలో మేము ఇంకా రెచ్చిపోతామనే ప్రకటన చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు వందకు వంద శాతం వాళ్ళు ఇప్పుడు మన లెక్క మంచిగా ఉంటేనే ఉండరు కదా, వాళ్ళు చెడునే కోరుకునే కాబట్టి అలా ఆ ప్రకటన చేయడంలో పెద్ద ఆశ్చర్యం అవసరం లేని పని. అయితే ఉగ్రవాదులు చనిపోయిన కాడ ఆ పాకిస్తాన్ ఆర్మీ వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా దాన సంస్కారాలు నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన ఒకసారి పిక్చర్ చూసే ప్రయత్నం చేద్దాం. ఎప్పటిసుందో ఇరుగు దేశాలు కూడా అన్ని దేశాలు కూడా పాకిస్తాన్లు ఉగ్రవాద ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నది అని క్లియర్గా చెప్తున్నమాట. ఈ రోజు క్లియర్గా అర్థమైపోయింది. ఇగో ఇక్కడ ఆ దేశ ఆర్మీ ఆ దేశ ఆర్మీ ఉగ్రవాదులు వీళ్ళు కీలకంగా లష్కరే తోయబాని వీళ్ళు ఉంటారు కదా, దీనికి సంబంధించిన సెక్షన్ ఉంటుంది కదా, ఇగో వీళ్ళతో కలిసి ఇక్కడ దాన సంస్కారాలు పాల్గొన్నారంటే కీలకంగా ఇక మనకు అర్థమైంది ఏంటంటే క్లియర్గా అర్థమవుతా ఉన్నది, పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నది. మరి నిజంగా ఈ ఉగ్రద ఉగ్రవాదులను హతం చేయాలనే కోరిక భారతీయులలో ఉన్నది. ఇప్పటికి కూడా ఇంకా ఈ పిక్చర్ అభి బాకీ అని అంటా ఉన్నారు.
దయచేసి మిత్రులారా, మరి మీ అభిప్రాయం ఏంది? పాకిస్తాన్ అసలు మట్టు పెట్టడం పెద్ద విషయం కాదు. పాకిస్తాన్ను నిజంగా భారత్ మట్టు పెట్టడం అనేది పెద్ద విషయం కాదు. కానీ భారత్ ఓపికను ఇన్ని రోజులు సహనం, మన సహనం అనేది ఓపిక నశించే దాకా వాళ్ళు వాళ్ళు మనల్ని కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. ఇక మనం కవ్వింపు చర్యలు కాదు, డైరెక్ట్గా ఉగ్రవాద శిబిరాలపైన దాడి చేసి పెద్ద దెబ్బ తీసింది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నిజంగా పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులతో కలిసి దాన సంస్కారాల్లో పాల్గొనడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. టీఎంఆర్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. దాదాపుగా ఈ రోజుతోని ట్వంటీ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నిన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. పాకిస్తాన్ పైన యుద్ధం మిగిలే ఉందని ఒక ప్రకటన నిజంగా అది చాలా భయాందోళనకు గురి చేస్తూ ఉన్నది. పాకిస్తాన్ చాలా భయాందోళనకు గురి చేస్తూ ఉన్నది. నిజంగా పాకిస్తాన్ మరి నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? నిజంగా ఇండియా ఒకవేళ ఉగ్రరూపం దాలిస్తే పాకిస్తాన్ మ్యాప్లో ఉంటుందా ఉండదా అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఎంఆర్ న్యూస్ పేద ప్రజల గొంతుక.